నమస్తే, welcome to మన కర్తవ్యం టీవీ. ఎండాకాలం వచ్చిందంటే తాటి ముంజలను బాగా ఆస్వాదిస్తారు. ఈ ఎండ తీవ్రతను తగ్గించుకోవడానికని ఈ తాటి ముంజలలో ఉన్న రహస్యం ఏంటిదో మన కర్తవ్యం టీవీ ప్రత్యేక కథనంలో ఈ తాటి ముంజలకు సంబంధించిన స్టోరీ చూద్దాం. సిద్దిపేటలో ఏదైతే ఈ తాటివనం ఉన్నదో అక్కడ ముంజకాయలని అమ్ముతారు. మనతోని పాటు విక్రయదారుడు కూడా ఉన్నారు. నేరుగా ఇక్కడ తీసుకొచ్చి చెట్ల నుంచి తీసుకొచ్చి డైరెక్ట్ ప్రజలకు అమ్ముతున్నారు. ప్రస్తుతం ఆయనను కూడా అడిగి తెలుసుకుందాం, ఎన్ని రోజులు అవుతుంది పెట్టి, ఎన్ని రోజుల వరకు ఉంచుతారు అని.
మేము అమ్మబట్టి ఒక ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఒక 10 రోజులు, ఇంకొక నెల రోజులు ఉంటుంది అంతే. రోజుకు ఒక 10-20 రోజులు అమ్ముతాం. డజన్ 100 రూపాయలు లెక్క అమ్ముతాం. ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ వస్తే ఒక 2-3 ఎక్కువ ఇస్తాం. మేము కూడా చాలా దూరం నుంచి తీసుకుని వచ్చుడు మాకు కూడా ఇబ్బంది ఉంటుంది కదా, అందుకని డజన్ 100 రూపాయలు ఇస్తున్నాం ఇప్పుడు. ఈ ఎండకు చాలా మంచిది అన్న, వేడి కూడా ఏమి ఉండదు వీటితోటి. వేడి ఉంటే కూడా మన శరీరంలో ఉన్న వేడి కూడా పోతుంది. చాలా మంచిది. చిన్నపిల్లలు అందరు వయసుతో సంబంధం లేకుండా తినే పండు ఇది. ఇది చాలా మంచిది హెల్త్కు.
నా పేరు సాయి ప్రకాష్ అన్న. ఈ ముంజలు ఇక ఇప్పుడు వర్క్ ఏం లేదని ఇవి చేస్తున్నా. రోజు 1000 1500 వస్తాయి. హెల్త్కి మంచిది చాలా. ఇవి పెట్టి ఇప్పుడు 10 రోజులు అవుతుంది, ఇంకా 2 నెలలు ఉంటుంది. డజన్కి 100 రూపాయలు అన్న. అట్లా రోజు ఒక 20 డజన్లు 30 డజన్లు అమ్ముతాం. ఇవి తినడం వల్ల ఈ మనిషికి కొంచెం హెల్తీగా ఉంటాడు. ఏ మూత్రాల మంట ఇవన్నీ రావు. కొంచెం ఈ బాడీకి కొంచెం చల్లదనం ఉంటుంది.
ప్రజలు కూడా మనతోటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొనుగోలు కూడా చేస్తున్నారు. ఈ ముంజకాయలు ఈ ఎండాకాలం వచ్చిందంటే ఎక్కడైనా రోడ్ల పైన ఎక్కడైనా పెడతా ఉంటారు. ప్రస్తుతం కస్టమర్ కూడా మనతోటి పాటు ఉన్నారు.
ఇవి నేచురల్గా ఉంటాయి కాబట్టి హెల్త్ కూడా మంచిది. అందుకని ఇవి ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా తీసుకుంటాం మేము. హెల్త్కి మంచిది, నేచురల్, ఇది నేచురల్ ఫుడ్ కదా, కల్తీ లేనిది, చాలా స్వచ్ఛమైన ఫుడ్ ఇది కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది.
చెట్టు నుంచి
అందరు కూడా తీసుకోవాల్సిందే. మేము ఎవ్రీ ఇయర్ 10 టైమ్స్ అయినా తీసుకుంటాం. బయట జ్యూస్ ఎవరు కూడా తాగకూడదు.
ఒక్క నిమిషం.
ఇవి ఎవ్రీ ఇయర్ సీజన్ వైజ్గా వస్తుంది కాబట్టి ఈ 1 మంత్ పీరియడ్లో ఉంటుంది. మినిమం 4-5 టైమ్స్ తీసుకుంటే హెల్త్కి కూడా మంచిది, కల్తీ లేనిది. బయట జ్యూస్ మొత్తం కల్తీయే, దానివల్ల ఆరోగ్యం పాడవుతుంది. ఇవి స్వచ్ఛమైనది కాబట్టి ఇవి తీసుకోవడం వల్ల హెల్త్కు చాలా మంచిది.
ఈ తాటి ముంజలు తింటే బాగుంటుంది ఆరోగ్యానికి. దేనికైనా కానీ మంచిగా అరుగుత లేకుండా దానికి దీనికి మంచిగా ఉంటుంది కాబట్టి ప్రజలు ఎండకు సుతా కంపల్సరీ అప్పుడప్పుడు ఇవి తినాలి, తాటి ముంజలు తినాలి. ఎందుకంటే సుద్ధ అవి ఇవి అది ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం తాగే బదులు తాటి ముంజలు తింటే సుద్ధ బాగా మంచిగా ఉంటుంది, హెల్త్ సుద్ధ మంచిది. జర చూసుకొని తీసుకోండి. హెల్త్ గురించి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండకుండా చాలా బాగుంటుంది. ఎండకు సుద్ధ కొంచెం ఇది బాగుంటుంది కాబట్టి హెల్త్ గురించి కంపల్సరీ ముంజకాయలు అప్పుడప్పుడు తినాలి.
ఎండాకాలంలో తాటి ముంజలు తింటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మరియు చిన్నపిల్లలు కూడా తింటే చాలా మంచిది. ఏమైనా ఉన్నా కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, అగిరితలు లేచినా ఏది లేచినా కూడా చాలా బాగుంటుంది. ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నా కూడా ఇది తిన్నామనుకో మనకు ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాల్వ్ అవుతాయి.
ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి అన్నీ కల్తీ జ్యూసు, కల్తీ వలన ఇబ్బంది అవుతుంది ఆరోగ్యానికి. ఇవి నెగటివ్గా చెట్టు మీదకి వెళ్ళి వచ్చేటి బాపతి కాబట్టి చాలా బాగుంటాయి. దాని వలన ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. వేసవికాలం చాలా మంచిది తింటే.
ఈ తాటి ముంజలు తింటే సమ్మర్ సీజన్లో తాటి ముంజలు తింటే హెల్త్కు మంచిది. కెమికల్ కాకుండా న్యాచురల్ ఫుడ్ కాబట్టి తింటే హెల్త్కి బాగుంటుంది. ఎండ తీవ్రత తగ్గడానికి, ఎండ దెబ్బ తగలకుండా ఉండడానికి కూడా తాటి ముంజలు తింటే ఆరోగ్యానికి మంచిది.
ఎండ తీవ్రతను తగ్గించుకోవడానికి, బాడీలో చల్లదనం పొందడానికి ఎలాంటి అగిరితలిగిన లేకుండా తాటి ముంజలు తింటే ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఇటు కొనుగోలుదారులు అటు వినియోగదారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రంజితో రాజేష్, మన కర్తవ్యం టీవీ, సిద్దిపేట.